హలో ఎవర్స్, నేను మీ Diviseema weather man Lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ఈ రోజు నుంచి మనకి డిసెంబర్ వరకు వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే మనకి జూన్, జూలై, ఆగస్ట్ వరకు మనకి వాతావరణం అనేది ఈ విధంగా ఉండగా మనకి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఇప్పటి నుంచి ఒక లెక్క, రేపటి నుంచి మరొక లెక్క అన్నట్లు మనకి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో మనకి వాతావరణ పరిస్థితులు చాలా చాలా అనుకూలంగా నమోదవుతున్నాయి. సో ఏంటంటే మనం చెప్పిన విధంగానే మనకి ఈరోజు ఒక ఉపరితల ఆవర్తనం అనేది ఏర్పడుతుంది. దీని ప్రభావంతో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి వాతావరణం మారే అవకాశం ఉందని నిన్నటి వీడియోలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ఈరోజు కాసేపు ఎండ, కాసేపు ఆకాశం మేఘావృతమై మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతుంది. అలాగే మనం చెప్పిన విధంగానే మనకి నిన్న రాత్రి సమయంలో మనకి తిరుపతి పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదవడం జరిగింది. అలాగే మనకి ఈరోజు ఉదయం సమయంలో విశాఖపట్నం, విజయనగరం పరిసర ప్రాంతాల్లో మనకి వర్షాలు నమోదవడం జరిగింది. అలాగే మనం చెప్పిన విధంగానే మనకి వాతావరణ పరిస్థితులు చాలా అనుకూలంగా నమోదవుతున్నాయి. అలాగే మనకి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి కూడా ఒక వివరంగా వీడియోలు అందించడం అనేది జరుగుతుంది. సో ఏంటంటే మనకి రానున్న రోజుల్లో మనకి సెప్టెంబర్ చివరి వారం లేదా అక్టోబర్ మొదటి వారంలో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక భారీ తుఫాన్ అనేది వచ్చే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. సో ఈ తుఫాన్ పేరు శక్తి తుఫాన్. ఇది ఖచ్చితంగా మనకి సెప్టెంబర్ చివరి వారం లేదా అక్టోబర్ మొదటి వారంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీరాన్ని దాటే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. సో కాబట్టి మనకి రానున్న రోజుల్లో తుఫాన్లు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా అధికంగా నమోదవుతున్నాయి. సెప్టెంబర్ నెల అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మనకి తుఫాన్లు వచ్చే అవకాశాలు అయితే పూర్తిగా నమోదవుతాయి. సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 4 నెలల్లో మనకి కనీసం 5 తుఫాన్లు వచ్చే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో ఏంటంటే మనకి ముందుగానే చెప్పడం జరుగుతుంది. అలాగే మనకి ఈ 4 నెలల్లో మనకి కనీసం 5 తుఫాన్లు వచ్చే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. మొదటి తుఫాన్ ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీరానికి చాలా దగ్గరగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి సెప్టెంబర్ చివరి వారమా లేదా అక్టోబర్ మొదటి వారమా అనే దాని గురించి కూడా మనం రానున్న రోజుల్లో క్లారిటీ అనేది ఇస్తాను. ఖచ్చితంగా మనకి శక్తి తుఫాన్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనం తుఫాన్ ప్రభావితం చేసే అవకాశం అయితే చాలా వాతావరణ పరిస్థితులు అనుకూలంగా నమోదవుతున్నాయి. సో ఈ విధంగా ఉండగా మనకి సెప్టెంబర్ మొదటి వారం అలాగే రెండో వారంలో కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి అనే దాని గురించి ఒకసారి వివరంగా కూడా వీడియోలు అందిస్తాను. సెప్టెంబర్ మొదటి వారంలో కూడా మనకి నిన్నటి వీడియోలో చెప్పిన విధంగానే మనకి ఈరోజు ఉపరితల ఆవర్తనం అనేది కొనసాగుతుంది. దీని ప్రభావంతో ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మనకి కాసేపు ఎండ, కాసేపు ఆకాశం మేఘావృతమై ఉంటుంది. అలాగే ఈ ఉపరితల ఆవర్తనం వచ్చేసి మనకి సెప్టెంబర్ 2 నాటికి అల్పపీడనంగా మారే అవకాశం కనిపిస్తుంది. ఈ అల్పపీడనం వచ్చేసి ఒడిస్సా అలాగే మనకి ఉత్తరాంధ్ర జిల్లాల మీదుగా నమోదవుతుంది. కాబట్టి దీని ప్రభావంతో మనకి మరలా వర్షాలు జోరందుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సెప్టెంబర్ మొదటి వారంలో మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు, 1-2 చోట్ల తీవ్రమైన వర్షాలను కూడా చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. జూన్, జూలై, ఆగస్టు వాతావరణ పరిస్థితులు ఒకలాగా ఉంటే మనకి సెప్టెంబర్ నుంచి వాతావరణ పరిస్థితులు ఒక విధంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. లానినో ప్రభావంతో మనకి వర్షాలు అనేవి మనకి రోజులో పడే వర్షాలు మనకి గంటలోనే అధిక వర్షపాతం అనేది నమోదుతుంది కాబట్టి సో మనం చెప్పిన విధంగానే వర్షాల తీవ్రత అనేది సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో నెలలో మనకి వర్షపాతం అనేది అత్యధికంగా నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. దీని ప్రభావంతో సెప్టెంబర్ మొదటి వారంలో మనకి కృష్ణా పరిసర ప్రాంతాలు, గుంటూరు పరిసర ప్రాంతాలు, విజయవాడ, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాల్లో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు, 1-2 చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మనకి విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామ జిల్లా, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతినగరం, చింతలవలస, అరకు, మారేడుమిల్లి ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా చూసే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. అలాగే టూర్ ప్రవేశించే వాళ్ళు కాస్త ముందుగానే ప్లాన్ అనేది చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మనకి వర్షాల తీవ్రత అనేది అత్యధికంగా నమోదుతుంది కాబట్టి టూర్ క్యాన్సిల్ అనేది చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల తీవ్రమైన వర్షాలు కూడా చూసే అవకాశం కనిపిస్తుంది. పోయిన వారంలో కూడా మనం తెలంగాణ రాష్ట్రంలో మనకి వరద ప్రభావం అనేది పెరిగే అవకాశం అయితే కనిపించింది. వర్షాలకు తోడుగా మనకి వరదలు కూడా నమోదయ్యాయి. అలాగే మనకి సెప్టెంబర్ మొదటి వారంలో కూడా మనకి వర్షాలు ఇంకో ఊపు పెరిగే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది కాబట్టి మరలా వర్షాల తీవ్రతతో పాటు మనకి వరదలు కూడా వచ్చే అవకాశం అయితే తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అవి ఖచ్చితంగా నమోదయ్యే పరిస్థితులు అయితే 100 to 100% అయితే కనిపిస్తుంది. సెప్టెంబర్ మొదటి వారంలో మనకి వర్షపాతం అనేది గణనీయంగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే రాయలసీమ జిల్లాలో తక్కువగా అంటే అక్కడక్కడ మాత్రమే చల్లా చెదురుకు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. తిరుపతి పరిసర ప్రాంతాలు, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం, నెల్లూరు ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే ఆకాశం మేఘావృతమై కొన్ని చోట్ల మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే కొన్ని చోట్ల 1-2 చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం రాయలసీమ జిల్లాలో కనిపిస్తుంది. అంటే వర్షాలు ఊపందుకునే అవకాశం చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం అయితే రాయలసీమ జిల్లాలో కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావంలో మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రాలకు మనకి ముసురు వాతావరణంలో ఏర్పడే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. సో ఏంటంటే ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాల తీవ్రత అనేది సెప్టెంబర్ మొదటి వారంలో ఉంటుంది. అలాగే మనకి సెప్టెంబర్ రెండో వారంలో మరో అల్పపీడనం అనేది 9వ తేదీన అంటే సెప్టెంబర్ 9వ తేదీన బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దాని ప్రభావంతో కూడా మరలా మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మనం చెప్పాం సెప్టెంబర్ నుంచి మరొక లెక్క అన్నట్టుగానే మనకి సెప్టెంబర్ మొదటి వారం, అలాగే రెండో వారం, అలాగే మూడో వారం, నాలుగో వారంలో అంటే వరుసగా అల్పపీడన ప్రభావం అనేది చేసే అవకాశం అయితే పూర్తిగా ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు విపరీతంగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఎందుకంటే మనకి ఎల్నినో ప్రభావంతో మనకి వర్షాల తీవ్రత అనేది పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. సెప్టెంబర్ చివరి వారంలో ఒక తుఫాన్ అనేది శక్తి తుఫాన్ వస్తుంది. అలాగే లేదా అక్టోబర్ మొదటి వారంలో కూడా మనకి సెప్టెంబర్ చివరి వారం లేదా అక్టోబర్ మొదటి వారంలో మనకి శక్తి తుఫాన్ అనేది వచ్చే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి సెప్టెంబర్ చివరి వారమా లేదా అక్టోబర్ మొదటి వారమా అనే దాని గురించి రానున్న రోజుల్లో క్లారిటీ అనేది ఇస్తాను. తప్పకుండా శక్తి తుఫాన్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముంచెత్తే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. సో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలల్లో కూడా మనకి తుఫాన్లు అనేవి 4 వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో మొత్తం సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 4 నెలల్లో మనకి 5 తుఫాన్లు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సో కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి సెప్టెంబర్ మొదటి వారంలో వచ్చే వర్షాల కంటే మనకి రానున్న రోజుల్లో వర్షాల తీవ్రత ఇంకా పెరిగే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. ప్రస్తుతం మనకి ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాల రూపంలో మనకి వరదలు కూడా ఉప్పొంగుతున్నాయి. అంటే మనకి అల్పపీడన ప్రభావంతోనే మనకి వర్షాలు విపరీతంగా నమోదవుతున్నాయి. ఇంకా మనకి వాయుగుండాలు, తుఫాన్లు ఏర్పడితే ఇంకా వర్షాలు ఇంకా భారీగా పెరిగి భారీ స్థాయిలో మనకి వరద అనేది ఉధృతి పెరిగే అవకాశం అయితే పూర్తిగా రానున్న రోజుల్లో అయితే కనిపిస్తుంది. సో ఏంటంటే మనం ముందుగానే చెప్పడం జరుగుతుంది, మనకి సెప్టెంబర్ అలాగే అక్టోబర్ మొదటి వారంలో, సెప్టెంబర్ చివరి వారంలో మనకు తుఫాను వస్తుంది అనే దాని గురించి ముందుగానే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే రైతులు, ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉంటారని మనం ముందుగానే మేల్కోవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనం రానున్న రోజుల్లో ప్రజలు, రైతులు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. వరదలు కూడా విపరీతమైన వరదలు వచ్చే అవకాశం అయితే మనకి రానున్న రోజుల్లో అయితే పూర్తిగా కనిపిస్తుంది. ఖచ్చితంగా మనకి సెప్టెంబర్ మొదటి వారంలో వర్షాల తీవ్రత అనేది ఉంటుంది. చాలామంది వర్షాలు వస్తాయా లేదా అనే దాని గురించి కూడా ఇంకా డౌట్ పడుతున్నారు. ఖచ్చితంగా వర్షాలు ఉంటాయి. ఈరోజు మనకి వాతావరణం అనేది మారింది. ప్రస్తుత సమయంలో మనకి రేపటికి ఇంకాస్త మారుతుంది. అలాగే సెప్టెంబర్ 2 నాటికి మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా 100 to 100% అయితే నమోదవుతాయి. కాబట్టి మనకి ముందుగానే మనం మన ఛానల్లో చెప్పడం జరుగుతుంది ఎప్పుడు వర్షాలు నమోదవుతాయి, అలాగే ఈ వర్షాలు ఎప్పుడు తగ్గుముఖం పడతాయి అనే దాని గురించి కూడా మనం ఛానల్లో గంట గంటకు యూట్యూబ్ కమ్యూనిటీలో పోస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనం ఎప్పటికప్పుడు లైవ్ అప్డేట్ అనేది మన ఛానల్లో Diviseema వెదర్మ్యాన్ lankesh ఛానల్లో తప్పకుండా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని ఆదరిస్తారని మనం కోరుకుంటున్నాం. Thanks for watching this video.